హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మరి ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి ఆర్ఎం అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉంటాను సార్. ఈరోజు మీ ముందుకు 2015 1.6 SX variant తీసుకొచ్చాను. హ్యుందాయ్ క్రెటా. బానెట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్ సార్, ఏది రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్, కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే, కంపెనీ నుంచి వచ్చిన డోరే సార్. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 78,000 కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్ బండి సార్. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఆగస్ట్ వరకు అయితే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. అలాయ్ వీల్స్ వస్తే నార్మల్ కీ వస్తుంది సార్, కీ స్టార్ట్ ఉంటుంది. ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది బండి అయితే. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తే సిల్వర్ కలర్ లో ఉంది సార్. అక్కడక్కడ మైనస్ స్క్రాచ్లు పడితే టచ్ అప్ అనేది కామన్ సార్ ఢిల్లీలో. ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. కండిషన్ వైజ్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. 100కి 60-70% అయితే సీట్ కవర్లు ఉండడం జరిగింది sir. Power steering, power windows అన్ని వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి దీనికి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 100కి 80-90% అయితే ఫ్రంట్ సైడ్ టైర్లు ఉండడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి 50-60% ఉన్నాయి sir tyre percentage. 1.6 SX sir, SX plus కాదు. ఎస్ఎక్స్ ప్లస్ అయితే పుష్ బటన్ వచ్చింది, ఎస్ఎక్స్కి అయితే కీ స్టార్ట్ వచ్చింది. ఇదే తేడా సార్ దానికి దీనికి. ఎస్ఎక్స్ ఆప్షనల్కి అయితే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఒరిజినల్ సార్, ఎక్కడ ఎటువంటి రీప్లేస్ లేదు, పెయింట్ పడలేదు, పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. స్టెప్నీ కూడా 100కి 90% స్టెప్నీ ఉంది సార్. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా హుండాయ్ గ్లాసే, ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు. పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది సార్. సిల్వర్ కలర్ బండి సార్. నీట్ గా డీటెయిల్ గా చూపిస్తాను, ఒకటి రెండు సార్లు చూడండి సార్. మీకు పర్ఫెక్ట్ అనుకుంటేనే ఫోన్ చేయండి. దీని ధర కూడా ముందే చెప్తున్నాను, 5,60,000. 5,60,000 ఇదైతే ఫైనల్ రేట్ చెప్తున్నారు సార్. సింగిల్ ఓనర్ బండి, ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదు ఢిల్లీలో, ఎటువంటి ఫైనాన్స్లు కూడా మనకు రావు. ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. ఎక్సలెంట్ కండిషన్ మంచిగా అనిపిస్తేనే నేను మన ఛానల్లో వీడియో పెడతాను సార్, లేదంటే పెట్టను. ఓకే సార్, నేను డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. Left side look, silver colour బండి, ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి, డిఆర్ఎల్స్ ఉంటాయి, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. Hyundai glass sir original. Tyre percentage చూసుకోండి, 100కి 90% టైర్ ఉంది, చూసుకోవచ్చు. ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉంది, అలాగే ఎక్కడ డ్యామేజ్ లేదు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్ అది కంట్రోల్స్ వస్తాయి సార్. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది దీంట్లో, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. 6 గేర్స్ ఉంటాయి సార్. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది బండి అయితే.
సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది. 75,000 కిలోమీటర్లు తిరిగింది సార్. 78,000 అని చెప్పాను, 75,000 తిరిగింది. స్టీరింగ్ కూడా చాలా లైట్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది సార్ బండి. సీట్ కవర్లు బ్యాక్ సైడ్ బాగానే ఉన్నాయి, ఫ్రంట్ సైడ్ కొంచెం చేంజ్ చేసుకుంటే బాగుంటుంది సార్ ఇవైతే. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్ బండి అయితే. సార్ ఇంజన్ కూడా చూపిస్తాను సార్, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వర్కింగ్లో ఉన్నాయి. కంపెనీ పేస్టింగ్ సార్, యాప్రాన్స్ భయ్యా భయ్యా అందరూ బయట. రేడియేటర్ పట్టి ఒరిజినల్ సార్, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. అందరు బయట బంద్ కరో. యాప్రాన్స్ చూసుకోవచ్చు, company pasting aprons sir. Left చూసుకోండి, ఎక్కడ ఎటువంటి రస్టింగ్ లేదు, ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. చాసిస్ అంతా ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ ఇంజిన్ ఆయిల్ లీక్ అనేది లేదు సార్. టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు, చూసుకోండి. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. గేర్ బాక్స్ అంతా పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. బానట్ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ రీప్లేస్ కాలేదు. చాలు గురువు. సింగిల్ సెల్ఫ్ లో బండి స్టార్ట్ అవుతుంది సార్, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ ఏదో లేదు. ఎక్సలేటర్ లేదు. ఇంజిన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది సార్, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ఇంజిన్కి అయితే. ఇక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు సార్. కార్ వచ్చేసి 2015 సార్, సింగిల్ ఓనర్ బండి, 1.6 SX, key start ఉంటుంది, పుష్ బటన్ కాదు. SX plus కి పుష్ బటన్ వచ్చింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్. 75,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Genuine reading, projector headlights, DRLs వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. దీని ధర వచ్చేసి కేవలం 5,60,000 మాత్రమే సార్. ఇదైతే ఫైనల్ రేట్ చెప్తున్నారు. మాట్లాడదాం, అది కూడా అవ్వకపోతే ఇంకొంచెం 5-10 వేలు తగ్గుతుంది, మాట్లాడదాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. బానెట్ నుంచి డిక్కి వరకు ఏది రీప్లేస్ కాలేదు, సన్ గ్లాస్ కూడా ఒరిజినల్. ఓకే సార్, మన వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.